ఈరోజు కూడా వారు ప్రెస్ ముందు మాట్లాడుకుంటూ ఇంకా ఏదో వారు అద్భుతాలు చేశాము, అబ్బా మాకేమొచ్చాయని చెప్తున్న చూస్తుంటే నవ్వొస్తుంది. ఏది ఏమైనా ఈ ప్రభుత్వానికి ఇందాక భట్టి గారు చెప్పినట్టు మరింత బాధ్యత పెరిగింది. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం బాధ్యతాయుతంగా మాటలతో కాకుండా చేతలతో ఇచ్చిన ప్రతి కార్యక్రమాన్ని, ఇచ్చిన ప్రతి హామీని తూచా తప్పకుండా ప్రజలకి అందిస్తున్నాం కాబట్టే పూర్తి దీవెనలు ప్రజల నుంచి అందాయి. దాన్ని గుర్తుపెట్టుకొని మరింత బాధ్యతతో ఈ ప్రభుత్వం ముందుకు నడుస్తుందని కూడా మీ ద్వారా రాష్ట్ర ప్రజలకి, ముఖ్యంగా ఇప్పుడు ఎన్నికలు అర్బన్లో వచ్చాయి కాబట్టి అర్బన్లో ఉన్న ప్రజానీకానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెబుతూ సెలవు తీసుకుంటున్నాను.
సార్, కొత్తగూడెం ఓటమికి సంబంధించి మీరు ఏం చెప్తారు?
కొత్తగూడెం ఓడిపోలేదు. కొత్తగూడెం అనేది అక్కడ ఫ్రెండ్లీ కాంటెస్ట్ చేశాం. ఇద్దరికీ కలిపి సుమారు నలభై ఐదు వచ్చాయి. అది ఓటమి కాదు, ఫ్రెండ్లీ కాంటెస్ట్ చేశాం. వారు మా మిత్రపక్షం.
బీఆర్ఎస్ మాట్లాడుతూ, కేటీఆర్ మాట్లాడుతూ వారితో మాట్లాడడం జరిగింది, సపోర్ట్ చేస్తున్నారు.
సరే, అసలు కేటీఆర్ గారు మాట్లాడే మాటలు మీరు నేను చెప్పడం కాదు, మీరే చెప్పాలి. వారు మాట్లాడే మాటలు, వారు మాట్లాడే తీరు, వారు ఈ ప్రజల్ని మభ్యపెట్టే తీరు మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. ఇంకా కింద పడ్డా కూడా నేనే పై చెయ్యని మాట్లాడే ఆ తీరు చూస్తుంటే ఇందాక మీకు చెప్పినట్టు హాస్యాస్పదంగా ఉంది.
సిటీకి దగ్గరలో ఉన్న పటాన్చెరు నియోజకవర్గం చూస్తే ఐదుకు ఐదు కోల్పోయింది. దానికి ఓటమి బాధ్యత ఎవరిని చెప్తారు?
సో మీరు ప్రధానంగా గమనించాల్సింది పటాన్ చెరువు ఎక్స్ వై జెడ్ కంటే కూడా ఓవరాల్ స్టేట్లో అర్బన్ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ ప్రభంజనం ఏదైతే ఉందో చాలా స్పష్టంగా కనిపించింది. ఇప్పటిదాకా బీఆర్ఎస్ పార్టీ అర్బన్లో మాకు బలముందని చెప్పుకుంటూ వచ్చిన వారు అర్బన్లో వారికి ఏం బలం ఉన్నదన్నది ప్రూవ్ అయింది.
సార్, పటాన్చెరులో మీ స్వయంకృత అపరాధం కదా. పార్టీనేమో మీ పార్టీలో చేరాడు ఆయన, నేను కాదు అని సీట్ల పేరు చెప్పాడు. లాస్ట్కి వచ్చాక నేను బీఆర్ఎస్ క్యాండిడేట్ని, నేను బీఆర్ఎస్కే చేస్తా, కాంగ్రెస్ అనేది ఒక వర్డ్ వాడి వదిలేశాడు. అది మీ స్వయంకృత అపరాధం కదా. మీ పార్టీ దాన్ని సరిగా హ్యాండిల్ చేయట్లేదా? ఆయనకు అట్లనే మీరు స్వేచ్ఛ ఇచ్చారా మహిపాల్ రెడ్డికి?
ఇది కాంగ్రెస్ పార్టీ అనేది ఒక మహావృక్షం. ఏదో ఒక నియోజకవర్గాన్ని బేస్ చేసుకోనో, ఒక మండలాన్ని బేస్ చేసుకోనో, ఒక లీడర్ని బేస్ చేసుకోనో కాంగ్రెస్ పార్టీ నడవదు. అలా నడిచే సంస్కృతి ఉండదు. ఈ కాంగ్రెస్ పార్టీలో డెఫినెట్గా స్వేచ్ఛ ఎక్కువ. మిగతా పార్టీలాగా వారికున్న వ్యవహారం ఈ కాంగ్రెస్ పార్టీలో ఉండదు. స్వేచ్ఛగా ప్రతి మనిషి తన మనసులోది, చిన్న కార్యకర్త నుంచి ముఖ్యమంత్రి వరకు స్వేచ్ఛగా మనసులో చెప్పుకునే స్వేచ్ఛ ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీలో ఉంది.
స్వేచ్ఛ సార్, స్వేచ్ఛ మీ పార్టీలో పార్టీలో సమస్యలకు సంబంధించి చెప్పుకుంటే స్వేచ్ఛ అది ఓకే.
ఇబ్బంది
కానీ మీ పార్టీలో ఉంటూ వేరే పార్టీకి పోటీ చేయించి వాళ్ళని
ఇబ్బంది కలిగించే అంశం.
సో తప్పకుండా దాని గురించి కూడా పార్టీ పరిశీలిస్తుంది.
మీ చాలా రోజుల నుంచి జరుగుతుంది సార్, పార్టీకి నష్టం కదా సార్. మీ పార్టీని మీ పార్టీ మీ పార్టీ నాయకుడిని చంపేసుకొని వేరే పార్టీ నుంచి వచ్చిన నాయకుల్ని ఎంకరేజ్ చేసుకుంటే ఈ రోజు మున్సిపల్ ఎన్నికల్లో ఐదు ఓడిపోయింది కదా.
పార్టీ దాని గురించి కూడా పరిశీలిస్తుంది. సో ఒక గెలిచిన తొంభై ఐదు వదిలేసి ఓడిన ఐదు గురించి చెప్తారే, నియర్లీ ఇప్పుడు గెలిచింది seventy one seventy two percent గెలిచినాం కదా.
నేను కూడా అదే సార్, తొంభై కదా, ఐదు యాడ్ అవుతుందని చెప్తున్నాం మేము.
యాడ్ అవుతాయి, అయ్యే టైంలో అవుతాయి అవి కూడా తప్పకుండా.
పర్టికులర్గా సార్ సార్ పర్టికులర్గా ఎప్పుడు లేని విధంగా బీజేపీ ఓట్ల శాతం కూడా బాగా పెరిగింది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
గతంలో కంటే కూడా మెంబర్స్ ఎక్కువ ఉన్నాయి.
ఇది ప్రజాస్వామ్య రాష్ట్రం కదా, ప్రజాస్వామ్య రాష్ట్రం కదా. వందకు వంద ఒకటే పార్టీ గెలుస్తుంది. మెజారిటీ స్థానాలు గెలవటం అనేది ఆ ప్రభుత్వాలు విజయంగా చూస్తాం. ఆ మెజారిటీ కూడా గతంలో లేనంత మెజారిటీగా ఈసారి కాంగ్రెస్ పార్టీ గెలిచిందన్నటువంటి వాస్తవాన్ని మీరు గమనంలో తీసుకోవాలి. ఒకటి రెండు సీట్ల కోసం, ఐదు సీట్ల కోసం ఎక్కడో ఐదే ఓడిపోయింది దాని గురించి గెలిచినటువంటి ఎనభై మూడు, ఎనభై ఐదు, తొంభై రెండు, తొంభై మూడు దాకా పోతూ ఉంటే వాటి గురించి వదిలేసి వేరే మాట్లాడుతూ ఉన్నారు మీరు.
పర్సంటేజ్ పెరిగింది,
మీకు యాడింగే చెప్తున్నాం సార్.
అమ్మా
పర్సెంట్ బీజేపీ పర్సంటేజ్ పెరిగింది గతంలో లేని విధంగా. చాలా దగ్గర వరకు వచ్చిన ఓటమిలు కూడా చాలా వరకు ఉన్నాయి. బీజేపీ పుంజుకుందని చెప్పొచ్చు, వాళ్ళు మాట్లాడుతూ అదే చెప్తున్నారు. దాన్ని ఏమంటారు?
అలా ఏం లేదు. మీరు ఒక విషయం గమనం గమనించాల్సింది ఏంటంటే, ఇప్పుడే శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పినట్టు ఆనాడు సాధారణ జనరల్ ఎన్నికలు జరిగినప్పుడు ట్వంటీ త్రీలో కేవలం అసెంబ్లీలో ఇన్నే సీట్లు గెలిచారు కదా, ఏదో ఫ్లూక్లో గెలిచారు, ఏం జరుగుతుందిలే మళ్ళీ ఎన్నికలు జరిగితే మొత్తం మేమే అన్నారు. పార్లమెంట్ ఎన్నికలు జరిగినాయి, చూశారు. పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేవరకు ఏం లేదు, జీరో వచ్చేసి. అట్లాగే వారు చెప్పినట్టు అర్బన్ సెంటర్స్లో ఏం లేదు కాంగ్రెస్ పార్టీకి, అంత రూరల్లో గెలిచారు, ఏడ గెలవలేదంటే ఏడ కంటోన్మెంట్ ఎన్నిక జరిగినా జూబ్లీహిల్స్ జరిగినా కాంగ్రెస్ మళ్ళీ గెలిచింది. ఈ రెండే కాదు, రేపొద్దున మున్సిపల్ ఏంటంటే గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగితే అయిపోతారని చెప్పారు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఏమైంది చూశారు, భారీ మెజార్టీతోనే కాంగ్రెస్ పార్టీ గెలిచింది. అనుకున్న అసెంబ్లీ స్థానాల కంటే ఎక్కువ స్థానాల్లో, ఆనాడు గెలిచిన ఎమ్మెల్యే సీట్ల కంటే ఎక్కువ స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ సర్పంచులు భారీ మెజార్టీతో గెలిచారు. ఇది అయిపోయింది. అర్బన్ సెంటర్స్లో మా బలం అంటే అర్బన్ సెంటర్స్లో కూడా జరిగాయి. ఇక ప్రతిదానికి విజయం మీద విజయం, విజయం మీద విజయం కాంగ్రెస్ కొట్టుకుంటూ వస్తూ ఉంటారు. ఇంకా ఒకటి రెండు పట్టుకొని కోడిగుడ్డు మీద ఏకలు బీకినట్టు బీకితే దానికి అర్థమే లేదు. నమస్కారం, ధన్యవాదాలు.
సింగరేణి గురించి కూడా కేటీఆర్ మాట్లాడారు సార్, దాని గురించి కూడా చెప్పండి.
ఏమండి,
సింగరేణి గురించి కూడా మరొకసారి కేటీఆర్ మాట్లాడారు.
సార్
అక్కడ ఉన్న అవినీతి
విజయం విజయం మీద విజయం కాంగ్రెస్ కొట్టుకుంటూ వస్తూ ఉంటారు. ఇంకా ఒకటి రెండు పట్టుకొని కోడిగుడ్డు మీద ఏకలు బీకినట్టు బీకితే దానికి అర్థమే లేదు. నమస్కారం, ధన్యవాదాలు.
సింగరేణి గురించి కూడా కేటీఆర్ మాట్లాడారు సార్, దాని గురించి కూడా చెప్పండి.
ఏమండి,
సింగరేణి గురించి కూడా మరొకసారి కేటీఆర్ మాట్లాడారు.
సార్
అక్కడ ఉన్న అవినీతి
విజయం విజయం మీద విజయం కాంగ్రెస్ కొట్టుకుంటూ వస్తూ ఉంటారు. ఇంకా ఒకటి రెండు పట్టుకొని కోడిగుడ్డు మీద ఏకలు బీకినట్టు బీకితే దానికి అర్థమే లేదు. నమస్కారం, ధన్యవాదాలు.
సింగరేణి గురించి కూడా కేటీఆర్ మాట్లాడారు సార్, దాని గురించి కూడా చెప్పండి.
ఏమండి,
సింగరేణి గురించి కూడా మరొకసారి కేటీఆర్ మాట్లాడారు.
సార్.
అక్కడ ఉన్న అవినీతి
విజయం విజయం మీద విజయం కాంగ్రెస్ కొట్టుకుంటూ వస్తూ ఉంటుంది. ఇంకా ఒకటి రెండు పట్టుకొని కోడిగుడ్డు మీద ఏకలు బీకినట్టు బీకితే దానికి అర్థమే లేదు. నమస్కారం, ధన్యవాదాలు.
సింగరేణి గురించి కూడా కేటీఆర్ మాట్లాడారు సార్, దాని గురించి కూడా చెప్పండి. సింగరేణి గురించి కూడా మరొకసారి కేటీఆర్ మాట్లాడారు.
సార్
అక్కడ ఉన్న అవినీతి
విజయం విజయం మీద విజయం కాంగ్రెస్ కొట్టుకుంటూ వస్తూ ఉంటుంది. ఇంకా ఒకటి రెండు పట్టుకొని కోడిగుడ్డు మీద ఏకలు బీకినట్టు బీకితే దానికి అర్థమే లేదు. నమస్కారం, ధన్యవాదాలు.
సింగరేణి గురించి కూడా కేటీఆర్ మాట్లాడారు సార్, దాని గురించి కూడా చెప్పండి. సింగరేణి గురించి కూడా మరొకసారి కేటీఆర్ మాట్లాడారు.
సార్.
అక్కడ ఉన్న అవినీతి.